హాయ్ అండి, welcome to RaviLalus Kitchen. ఈరోజు మన కిచెన్లో అయితే మనము ఫంక్షన్స్ అప్పుడు ఉప్మానైతే తింటూ ఉంటాం కదా, ఆ టేస్ట్ అయితే మనము ఎంత ట్రై చేసినా ఇంట్లో రావట్లేదు అనుకున్న వారి కోసం అయితే ఈరోజు నేను పక్కా కొలతలతోటి ఇక్కడ నేను upma రెసిపీని అయితే షేర్ చేయబోతున్నాను. ఇక్కడ చూసారు కదా, ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి మనము ఏ గ్లాస్తో అయితే తీసుకుందాము అనుకుంటున్నామో రవ్వని ఆ గ్లాస్తో నేను ఇక్కడ ఒక గ్లాసు upma రవ్వనైతే తీసుకున్నాను. Upma రవ్వ అంటే సన్న రవ్వ ఉంటుంది కదండి, బొంబాయి రవ్వ అంటుంటాము. ఆ రవ్వ ఒక గ్లాస్ తీసుకొని లైట్గా మనము మీడియం ఫ్లేమ్ పెట్టుకొని upma రవ్వని ఒక 2-3 మినిట్స్ పాటు మనం లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అంతా కూడా ఒక ప్లేట్ తీసేసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకున్న తర్వాత దీంట్లోకి ఎండుమిర్చి, తాలింపు గింజలు ఇవి కూడా వేసుకొని మనము కొంచెం తాలింపు అనేది కొంచెం ఇక్కడ ఎండుమిర్చి, తాలింపు గింజలు ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు వేరుశనగ పప్పు, ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నేనైతే ఒక స్పూన్ వేరుశనగ పప్పు, అదేవిధంగా ఒక స్పూన్ వరకు జీడిపప్పు. మనకి ఫంక్షన్స్ అప్పట్లో ఎక్కువ శాతం అయితే జీడిపప్పు, అదేవిధంగా వేరుశనగ పప్పు కూడా వేసి మనకి upma అనేది చేస్తూ ఉంటారు. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులోకి కొంచెం అల్లం ముక్కలు, అదేవిధంగా పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, కొంచెం కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకొని మనము ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనము ఎక్కువ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయకుండా లైట్గా మనకి ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి టమాటాలను కూడా ఒక చిన్న సైజు టమాటాలు, 2 టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని టమాటా కూడా వేసేసుకున్న తర్వాత దీంట్లోకి ఇక్కడ నేను ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, అదేవిధంగా ఒక స్పూన్ వరకు సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని మొత్తం అయితే ఈ విధంగా మిక్స్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కూడా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఒక మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మనము 2-3 మినిట్స్ పాటు ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా అంతా కూడా ఫ్రై అయిపోయింది అన్న టైంలో మీరు ఇక్కడ మనము ఏ గ్లాస్తో అయితే upma రవ్వని తీసుకున్నామో ఆ గ్లాస్తో ఇక్కడ నేను 3 గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి పర్ఫెక్ట్గా 2 గ్లాసులు వేసుకుంటే సరిపోతుంది, కానీ కొంచెం మరీ లూజ్గా కాకుండా మనకి చాలా గట్టిగా ముద్దలాగా అయిపోతుంది. అందుకోసమే అలా కాకుండా మనము ఇక్కడ ఒక గ్లాసుకి 3 గ్లాసుల వాటర్ అయితే వేసుకొని ఈ విధంగా వాటర్ అంతా కూడా మనకి తెరల కాగినంతసేపు ఈ విధంగా కాగిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నటువంటి upma రవ్వని లో ఫ్లేమ్ పెట్టుకొని మీరు upma రవ్వని అయితే కలుపుకుంటూ upma రవ్వను వేసుకోండి. ఎందుకంటే మీకు కలపకుండా మనం అదే విధంగా వేసేసుకున్నాం అనుకోండి ఉండలు కట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ upma రవ్వని మీరు ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని మనము ఈ ఉప్మాను అయితే ఈ విధంగా ఉడికి చేసిన తర్వాత ఇంకా నేనైతే మొత్తం కూడా ఉడికిపోయింది అనేసి స్టవ్ అయితే ఆపేసుకున్నాను. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే మనము ఫంక్షన్స్ అప్పుడు upma టేస్ట్ చేస్తూ ఉంటాం కదా, ఆ టేస్ట్లోనే మనకి upma అనేది చాలా సింపుల్గా ఇంట్లోనే మనము కూడా ఏ విధంగా అయితే చేసుకొని మనం ఉప్మానైతే తినేసేయచ్చు. మనము దీన్ని ఇదే విధంగానే తినేసేయచ్చు. లేదు అనుకుంటే మన ఇంట్లో ఏదైనా చట్నీ ఉందనుకోండి, చట్నీతో అయినా సరే మనము దీన్ని సర్వ్ చేసుకొని తిన్నామంటే దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.